వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్ల పాటు టీడీపీ కార్యాలయాల మీద దాడులు జరగటం జరిగింది. వాటిలో ఇప్పుడు కొంతమంది జైలుకి వెళ్ళారు, బయటకు వచ్చారు, కొంతమంది విచారణకు వెళ్తున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత. ఇప్పుడు రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు మైలవరంలో మాజీ మంత్రి కుమారుడి పెళ్లికి వెళ్ళటం జరిగింది. అక్కడ క్యాడర్ కూడా ఎక్కువ పెద్ద ఎత్తున రావటం జరిగింది. అక్కడ వచ్చినటువంటి క్యాడర్ చేసినటువంటి పని ఏంటంటే, అధికారంలో ఉన్నప్పుడు ఎలాగా టీడీపీ కార్యాలయాల మీద వాటి మీద విధ్వంసం, దాడులు అవి ఇవి చేశారు. ఇప్పుడు పదకొండు సీట్లకి ప్రజలు కూర్చోబెట్టారు. అయినా కానీ వాటి నుంచి ఏం పాఠాలు నేర్చుకోవట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు నేర్చుకోవట్లేదు, ఆ పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ కూడా ఏమీ నేర్చుకోలేదు అనటానికి ఉదాహరణ ఇదే. అక్కడ ఒక పిల్లోడు సైకిల్ తొక్కుంటూ ఉంటే ఆ పిల్లోడి దగ్గర నుంచి సైకిల్ లాగేసుకుంది, ఆ సైకిల్ని గిరగిరా తిప్పి నేలనేసి కొట్టి దాని మీదకి ఎక్కి తొక్కడం జరుగుతుంది. ఆ పక్కనేమో పిల్లోడు ఏడుతున్నాడు ఆ సైకిల్ కోసం. చివరికి మొత్తం మీద ఆ పిల్లోడు ఆ సైకిల్ పట్టుకుని వెళ్ళటం జరిగింది. అంటే వీళ్ళకున్న పిచ్చి చేష్టలకి, వీళ్ళు చేసే పిచ్చి పనులకి ఆ పిల్లోడి దగ్గర నుంచి సైకిల్ లాగేసుకుని ఆ విధంగా చేశారు. మొన్న ఎప్పుడో అనుకుంటా మహానాడు జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గం పులివెందుల్లో టీడీపీ వాళ్ళు వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం చుట్టూ తెలుగుదేశం జెండాలు కట్టేశారు. ఆయన విగ్రహం కనపడకుండా ఏడ్చారు, గోల పెట్టారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం చుట్టూ ఆ విధంగా తెలుగుదేశం జెండాలు కట్టకూడదు, అది ఇది నానా రాద్ధాంతం చేశారు. అక్కడికి వెళ్ళి పీకేశారు, దాని మీద కేసులు అవి జరిగాయి. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వైసీపీ క్యాడర్ కొంతమంది బళ్ళకి వాటికి సైకిల్ కట్టుకుని ఈడ్చుకుంటూ పోయారు. ఆ తర్వాత టీడీపీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఫ్యాన్ని ఆ పార్టీలో టీడీపీ నాయకులు ఈడ్చుకుంటూ పోయారు. అంటే ఒకళ్ళొకళ్ళు ఎలా తయారయ్యారంటే, ఫస్ట్ క్యాడర్లో విద్వేషాలు ఆవేశాలు తగ్గాలంటే పైన ఉన్నటువంటి నాయకుల బిహేవియర్ కరెక్ట్గా ఉండాలి. ఎందుకు అంటున్నానంటే ఈ మాట, జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ క్యాంపెయినింగ్లో సైకిల్ని ఉద్దేశించి సైకిల్ అనేది ఎప్పుడు ఇంటి బయటే ఉండాలి, గ్లాస్ను ఉద్దేశించి గ్లాస్ అనేది ఎప్పుడు సింక్లోనే ఉండాలి, ఫ్యాన్ అనేది ఎప్పుడు ఇంటి లోపలే ఉండాలి, మన ఇంటి లోపలే ఉండాలి అన్నట్టు వాటిని కించపరుస్తూ మాట్లాడారు. క్యాడర్ కూడా అదే తీసుకున్నారు. ఇప్పటికీ అదే బిహేవియర్లో ఉన్నారు, అదే థాట్లో ఉన్నారు క్యాడర్. ఈ ఎగ్జాంపుల్ చూస్తే అర్థమైపోతుంది కదా. ఈవెన్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం చుట్టూ జెండాలు కట్టిన తర్వాత ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఆ క్యాడర్ని మందలించారు. వాళ్ళే చెప్తున్నారు, ఆ క్యాడరే చెప్తున్నారు, మా పార్టీలో ఉన్నటువంటి నాయకులు మందలిచ్చారు అని చెప్పి. ఒకసారి వాళ్ళు ఏం చెప్పారో వినండి.
మా వైఎస్ విగ్రహాలన్నీ మూసేశారని మాట్లాడుతున్నారు. సరే, వైఎస్ విగ్రహాలు మూసారు కాబట్టి ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు పెద్ద మనసు ఉంది కాబట్టి అవన్నీ చేయొద్దంటే ఆ వివాదాలు మనకెందుకంటే తీసేశాం.
కానీ వైసీపీ వాళ్ళు మాత్రం అక్కడ జెండాలు కట్టిన తర్వాత కొంతమంది బయటకు వచ్చి, ఇప్పుడు రాజశేఖర రెడ్డి విగ్రహాల చుట్టూరు జెండాలు కట్టారు, మేము అధికారం చుట్టూ వచ్చిన తర్వాత అక్కడ ఇక్కడ కట్టాం, టీడీపీ నాయకులు ఇళ్ళకి జెండాలు కడతాం, వైసీపీ జెండాలు అన్నట్టు మాట్లాడారు.
మేము రామారావు బొమ్మకు కట్టాం, మీ ఇండ్లకు కడతాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా.
అంటే వీళ్ళేమో మందలెత్తున్నారు, ఒరే మీరు పెచ్చిపోయే పనులు చేయొద్దు, అది మంచిది కాదు అని చెప్పి మందలెత్తున్నారు. వీళ్ళేంటి ఇంకా పెచ్చిపోయే మాటలు బయటకు చెప్తున్నారు నాయకులు. అటు జగన్మోహన్ రెడ్డి గారు అదే విధంగా చెప్తారు, కింద స్థాయిలో ఉన్నటువంటి నాయకులు అదే విధంగా చెప్తారు. ఇంకా క్యాడర్ ఎక్కడ ఆగుతారు? వాళ్ళ చేతిలో అధికారం లేదు, పదకొండు సీట్లకు పడిపోయి అష్ట కష్టాలు పడుతున్నారు. ఇటువంటి సిచ్యువేషన్లో వాళ్ళు చేసే పనులు అవి. అది ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తుంది? ఈవెన్ లోకేష్ గారు కూడా దీన్ని ఉద్దేశించి ఒక ట్వీట్ పెట్టారు. ఇది వైసీపీకి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా? క్యాడర్కి ఏమన్నా బుర్ర ఉన్నదా? బుర్ర ఉన్నదా? పిల్లోడి దగ్గర సైకిల్ లాక్కుండి ఆ సైకిల్ మీద ప్రతాపం చూపించడం ఏంటండి? ఐదేళ్ళు అధికారం ఇచ్చిన తర్వాత అధికారంలో ఎలగబెట్టలేదని చెప్పి ప్రజలు కూర్చోబెట్టారు. మీరు వద్దురా బాబు అని చెప్పి కూర్చోబెట్టింది ప్రజలు, సైకిల్ కాదు కూర్చోబెట్టింది. సైకిల్ ఏం చేసింది?